శ్రీ మాత్రే నమః. లలితా పరాశక్తి అమ్మవారి భక్తులందరికీ ప్రణామములు. లలితా సహస్రనామాల అర్థాన్ని ప్రతిరోజు రోజుకొక శ్లోకం చదివి దాని అర్థాన్ని చెప్తున్నాను కదా. ఇప్పుడు 6వ శ్లోకం చదవబోతున్నాను. దాని అర్థాన్ని కూడా నాకు అర్హత ఉన్న మేరకు, నాకు తెలిసినంత మేరకు వివరించబోతున్నాను. అందరూ జాగ్రత్తగా వింటారని మనవి చేసుకుంటున్నాను. శ్లోకం ఏమంటే, వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన. అనగా అర్థం ఏమిటంటే, ఇక్కడ కూడా ఆ దేవి యొక్క ముఖ సౌందర్యమే వర్ణింపబడుచున్నది. మన్మధుని మంగళకరమైన గృహమునే ముఖముగా కలిగిన దేవి యొక్క కనుబొమలు ఆ గృహానికి కట్టిన తోరణాల వలె భాసిల్లుతున్నవట. అంటే అందంగా మెరిసిపోతున్నాయట అన్నది ఈ నామం యొక్క అర్థము. కనుకనే ఆ దేవి వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అని స్తుతించబడుచున్నది. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన అనగా శ్రీదేవి యొక్క ముఖమునందు కల వెలుగును జల ప్రవాహముగాను, ఆ కనులు ఆ ప్రవాహమునందు సంచరించు మీనములుగాను ఈ నామమునందు స్తుతించబడినది. మీనములు తమ సంతతిని చూపులతో ఎలా సాకుతాయో జగన్మాత కూడా తన చల్లని చూపులతో తన భక్తులకు సకల సంతోషాలను కలుగచేస్తుంది అని ఈ శ్లోకం యొక్క అర్థము. తాబేలు కూడా అంతే. తాబేలు, తల్లి తాబేలు ఎక్కడో దూరంగా ఉంటుంది. గుడ్లను పెట్టి ఇసుకతో కప్పుతుంది. తర్వాత ఆ గుడ్లు పొదగబడి పిల్లలవుతాయి. కానీ తాబేలు యువతలి ఒడ్డు నుంచి అవతలి ఒడ్డుకు తన పిల్లల్ని తన చూపుల ద్వారానే చూసుకుంటుంది. దూరంగా ఉన్నా కూడా వాటిని రక్షిస్తూ, వాటిని ఎవ్వరూ తీయకుండా, ఎవరు ఏం చేయకుండా ఇక్కడి నుంచే చూస్తూ, ఒకవేళ వాటికి ఎవరైనా హాని కలుగజేస్తే వెంటనే ఆ తల్లి వెళ్తుంది. అలాగే ఈ జగన్మాత మన తల్లి కూడా దూరంగా ఉంటూనే తన చల్లని చూపులతో మనలాంటి వాళ్ళను చూస్తుంది, కనికరిస్తుంది, రక్షిస్తుంది. మనల్ని ఎల్లప్పుడూ కూడా తన చల్లని చూపులతో చూసి మనల్ని ఈ సంసార సాగరం నుండి దాటవేస్తూ మన అవసరాలను తీరుస్తూ మనల్ని ఎల్లప్పుడూ పరిరక్షిస్తూ ఉంటుంది ఆ తల్లి అని ఈ శ్లోకం యొక్క అర్థం. తర్వాత శ్లోకాల్ని తర్వాత వీడియోలో చెప్పుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.